నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మ.
గురువుగారు, కర్కాటక రాశి వారికి మే నెలలో చూసుకున్నట్టయితే కనుక గోచారం ప్రకారం వీరికి ఏ విధంగా ఉంటుందంటారు? దాంతోపాటుగా వీరు ఏ ఏ పనులు చెయ్యడం ద్వారా మంచి శుభ ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది? దాంతోపాటుగా అసలు ఏ పనుల్ని చెయ్యకపోవడం ద్వారా కాస్త సేఫ్గా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అంటారు.
తప్పకుండా. అయితే ఇక్కడ కొద్దిగా మీరు ఏం అడిగారంటే గమ్మత్తుగా ఏ పని చేయకుండా ఉంటే ఎలా వస్తుంది అని. అంటే జనరల్గా ఏంటంటే కర్కాటకం అనేది ఏ పని చేయకుండా ఉండేది కాదు, వాళ్ళ బుర్ర ఎప్పుడు కూడా కొద్దిగా పాదరసంలో పరిగెత్తుతూనే ఉంటుంది. సో వాళ్ళు ఇంచుమించు కొద్దిగా మేషరాశికి దగ్గరలోనే వీళ్ళకి కూడా, అంటే మేషరాశి ఏంటంటే ఒక షార్ట్ టెంపర్తో నిర్ణయాలు తీసుకోవటం అనేది ఉంటే, ఈ కర్కాటకం అనేది కొద్దిగా ఎమోషన్స్తో.
ఆహా.
సో ఆ క్షణాన్ని వాళ్ళ భావోద్వేగం ఎలా ఉందంటే అలా పరుగులు ఎత్తడం అనేది వీళ్ళు ఎక్కువ అనేది ఉంటుంది.
ఆహా.
సో అందుకని అది ఏంటంటే ఎప్పుడు కూడా వీళ్ళు మెంటల్లీ కరెక్ట్గా మనము కంట్రోల్ ఉండాలి తప్ప ఏ పని చేయొద్దంటే అవ్వదు వీళ్ళ వల్ల,
వీళ్ళ వల్ల అంటే మనం బార్డర్ పెట్టినా కూడా వీళ్ళు దాన్ని పాటించలేరు అంటారు.
సో పాటించలేరు, ఖచ్చితంగా వెళ్ళిపోవాలి దాంట్లోకి.
ఓకే
సో అందుకని కొద్దిగా మనం చెప్పలేము, అలా అంటే ఆంక్షలు విధించలేము.
ఓకే.
కానీ మీరు ఏదైతే అడిగిన దాంట్లో ఇక్కడ ఏంటంటే ఈ నెలలో వీళ్ళు ఖచ్చితంగా ఎంతో కొంత సమయం అయితే పాటించాలి, వాళ్ళ వల్ల అయినా అవ్వకపోయినా. ఎందుకంటే ప్రస్తుతం వీరికి ఉన్న గోచారం అనేది పూర్తి స్థాయిలో బాగుండలేదు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొంత ప్లస్ ఉంది. సో ఈ ప్లస్ ఏంటి మైనస్ ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి చూసుకుందాం. ఇక్కడ వీరికి ఏంటంటే ప్రస్తుతం ఏంటంటే శని భాగ్యస్థానంలో ఉన్నాడు. తర్వాత ఎవరైతే వీళ్ళకి అదృష్టకారకుడు ఉన్నాడో ఆయన వ్యయంలో ఉన్నాడు, వస్తాడు ఇప్పుడు ఏప్రిల్ మనకి మే పద్నాలుగు నుంచి. సో ఇప్పుడు ప్రస్తుతం లాభంలో ఉన్నాడు కాబట్టి గురుడు వీళ్ళు ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా కూడా చివరి నిమిషంలో ఎదుర్కొంటున్నారు. గత వాళ్ళకి అంతకితం రెండు రెండున్నర రెండున్నర ఏళ్ళకు పైగా అష్టమ శని ప్రభావంలో ఉన్నారు. కానీ అష్టమ శని ప్రభావం పూర్తి స్థాయిలో వీళ్ళని కొంత ఇబ్బంది పెట్టకపోయినా గురుడు కాపాడటం అనేది జరిగింది కొంత ఒక సంవత్సరం నుంచి. అంతకితం ఆ సంవత్సరానికంటే ముందు కొంత వీళ్ళు ఆర్థికంగా నష్టపోవడానికి కానీ ఆర్థికంగా చిక్కులు పడడానికి కానీ ఏదైనా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే గురుడు లాభస్థానానికి వచ్చాడో అక్కడి నుంచి ఏదో విధంగా బయటపడుతూ వచ్చారు వారి వారి యొక్క సమస్యల నుంచి.
అయితే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే వీరికి ఇక్కడ గురుడు ఈ రకంగా వ్యయానికి వస్తాడు ఇప్పుడు మే పద్నాలుగు నుంచి. తర్వాత ఇప్పటికే వీళ్ళ యొక్క బుద్ధికారకుడు కానీ, తర్వాత మరి వీరి యొక్క ఉద్యోగకారకుడు, సంతానకారకుడు నీచంలో ప్రస్తుతం ఉన్నాడు రాశిలోనే. సో అందుకని ఎలా చూసుకున్నప్పటికీ కూడా ఏంటంటే ఆలోచనలు కొంత ఇందాక చెప్పినట్టు సరిగ్గా లేకపోవటం, కంట్రోల్ లేకపోవటం, ఏదో రకమైన భావోద్వేగంతో తను తన్ని ఇబ్బంది పెట్టుకోవటం, అంటే ఒక రకమైన వేవరింగ్ మైండ్, ఇది ఎప్పుడైపోతుంది, ఇది ఎప్పుడైపోతుంది, ఇది ఎప్పుడైపోతుంది.
ఆహా,
సో అలా ఆ రకంగా తొందరపాటు అనేది, ఆ మాటలు ఎప్పుడైతే మనకి బుద్ధికారకుడు నీచంలో ఉన్నాడో ఆ మాట్లాడే విధానంలో కూడా అవతల వాళ్ళతో కొద్దిగా అది ఈ వరకడంత ఇది తగ్గుతుంది, ఏమంటే నైపుణ్యం,
ఓకే. వ్యతిరేకత ఏమైనా వచ్చే అవకాశాలు
కొద్దిగా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కొద్దిగా ఉన్నటువంటి మాట తొందరపడినట్టు ఉండటం, లేదు వీళ్ళ లోపల ఉన్న భావాన్ని కరెక్ట్గా కమ్యూనికేట్ చేయలేకపోవటం.
గురువుగారు, అది అంటే ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో ఈ వ్యతిరేకత అనేది వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అని అంటున్నారు కదా, ఇది కుటుంబ సభ్యుల్లోనే వచ్చే అవకాశం కనిపిస్తుంది అంటారు, లేకుంటే బయట ఇతర వర్గాలు అంటే మనం ఉద్యోగం చేస్తున్న చోట కావచ్చు, లేకుంటే విద్య అన్ని చోట్ల కూడా ఇది వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు?
అన్ని చోట్ల అన్ని చోట్ల ఉంటాయి.
ఓకే,
సో మనకి ఏంటంటే ఇంటి సభ్యులు అనేప్పటికీ ఏంటంటే ఇంకొద్దిగా చొరవ ఉంటుంది కాబట్టి ఇంకో మాట ఎక్కువ అంటాం అంతే. సో ఇంటి వాళ్ళని పది అంటున్నాం, బయట వాళ్ళని ఐదు అంటున్నాం.
ఐదంటావు.
సో కొద్దిగా వాళ్ళకి మినాయింపు ఉందేమో కానీ అంటాం అంటాం అనేది అయితే ఉంటుంది అది. సో ఖచ్చితంగా మాట అనేది కొద్దిగా దాన్ని కరెక్ట్గా కమ్యూనికేట్ చేయలేకపోవడం, దానివల్ల ఇదేంటి ఇలా, లేదా వీడేంటి ఇలా అని మనకి ఇంట్లో వాళ్ళకి కొంత ఇబ్బంది పెట్టడం అనేది అయితే ఉంటుంది. కానీ ఇదే దీనివల్ల ఏమవుతుందంటే ఎవరైతే కొత్తగా మరి పెళ్లి చేసుకున్న దంపతులు ఉంటారు కదా, ఇదే రాశిలో కొత్తగా పెళ్ళైన దంపతులు ఉన్నారనుకోండి, వాళ్ళ మధ్య కొద్దిగా ఎప్పుడైతే వీళ్ళ యొక్క వివాహకారకుడు శని అయ్యిండి ఆయన కొద్దిగా మంచి ప్లేస్లో లేడు ఇప్పటికీ కూడా, వాళ్ళకి అష్టమ శని అనేది వదిలిపోయినప్పటికీ కూడా ఇప్పుడు ఉండే తొమ్మిదో ఇల్లు అనేది కూడా అంత మరీ మంచిదేం కాదు. సో అందుకని అక్కడ అదృష్టం అనేది కూడా ఒక్కోసారి వీళ్ళకి భార్యాభర్తల మధ్య పట్టవలసిన అదృష్టం పట్టకపోవటం, మాటల యుద్ధం జరగటం, ఇలాంటి ఇబ్బందులు కూడా ఉంటాయి. సో అందుకని ఖచ్చితంగా మనం ఉన్నంతలో ఎంతవరకు మన మాట అనేది ఆలోచించుకుని అంతవరకు మాట్లాడటం అనేది. సో తర్వాత రెండోది ఏంటంటే మీకు లేచిందే పరుగు కాబట్టి మనకి మరి జాతకం అలా పరిగెత్తాలంటే ఇప్పుడు అవ్వదు.
<laughs> అవును.
సో అందుకని మీరేమో నేను ఇలా క్షణికావేశానికి లోనైపోతాను, నా భావోద్వేగాన్ని కంట్రోల్ చేసుకోవాలని గ్రహాలన్నీ కూడా నాకు వచ్చే దగ్గర కంటే రావు. సో అందుకని కొద్దిగా ఆ సంయమనం అనేది అవసరం. ఖచ్చితంగా మీరు ఓపిక పట్టండి, మంచే జరుగుతుంది. ఎందుకంటే తర్వాత ఇప్పుడు లాభస్థానంలోకి మళ్ళీ మే పద్నాలుగు నుంచి రవి వచ్చాడు.
అందుకని కొద్దిగా ఓర్పు అనేది ఈ కంట్రోల్ నేచర్ అంటే మాట్లాడే విధానం కానీ అవి కానీ ఆ వాటన్నిటిలో కొంత జాగ్రత్తలు తీసుకొని నెమ్మదిగా మీరు వస్తారు ముందుకి. సో కానీ ఇవాళ అనుకున్నది ఇవాళే అయిపోవాలి అనుకుని ఆశపడటం మటుకు దురాశే అవుతుంది. సో ఆ రకంగా జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరం. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక ఈ నెలలోకి వచ్చేప్పటికి రవి ఇప్పుడు ప్రస్తుతం రాజ్యస్థానంలో బాగానే ఉన్నాడు. అంటే వృత్తి ఉద్యోగాల్లో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి ముందుకైతే వస్తారు. సో అందుకే నేను అనేది ఏంటంటే కొద్దిగా సంయమనం పట్టండి, ఎక్కడైనా సరే మీరు మాట జారద్దు. సో ఉద్యోగాల్లో మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే మనుషులు ఉంటారు మిగతా గ్రహస్థితి వల్ల, కానీ మళ్ళీ లాస్ట్కి వచ్చేప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అక్కడే. ఈ స్వల్ప వ్యవధిలో అనవసరంగా మీకు ఈ వరకు ఉన్న మంచితనాన్ని పోగొట్టుకోవద్దు. సో కొద్దిగా మీరు ఓర్పు పట్టండి, బాగుంది. తర్వాత తర్వాత మళ్ళీ గ్రహస్థితి అంతా, ఎందుకంటే మళ్ళీ కుజుడు ఏదైతే నీచం నుంచి ఇంచుమించు జూన్ ఫస్ట్ వీక్లోకి వచ్చేప్పటికి మంచి ప్లేస్లోకి వస్తాడు. సో రవి కూడా మళ్ళీ లాభస్థానానికి వస్తాడు. సో అద్భుతంగా మళ్ళీ ఉంటుంది. సో ఆ ఉండే పది పదిహేను రోజులు మీరు పాడు చేసుకోవద్దు. సో అందుకే కొద్దిగా మీరు ఓర్పు పట్టండి, మీరు అనుకున్నట్టుగానే ముందుకు రావటం అనేది అయితే తప్పకుండా జరుగుతుంది. ఇక కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వాళ్ళకైతే కనుక వాళ్ళకి కూడా ఇంచుమించుగా మే పద్నాలుగు తర్వాత దాటిన తర్వాత నుంచే బాజాలు మోగటం అనేది ఉంటుంది తప్ప ముందులో అయితే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. కానీ ప్రయత్నం అయితే ఆపద్దు. సో బట్ కానీ ఎక్కువ ఫలవంతం అయ్యేదైతే కనుక మే తర్వాత సెకండ్ వీక్ తర్వాత నుంచే ఎక్కువ ముందుకు రావటం అనేది అయితే ఉంటుంది. తర్వాత ఇంకా విద్యార్థులకైతే కనుక ఖచ్చితంగా మంచి అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయి. ఇంకా మనకి ఎప్పుడైతే జూన్ నుంచి వస్తారో మరింత మంచి ఫలితాలు ఉంటాయి. కనుక ఒక విధంగా చెప్పాలంటే కనుక తర్వాత ఏడాది అంటే ఇప్పుడు మనకి జూన్ నుంచి మళ్ళీ కొత్తది సాధారణంగా విద్యార్థులకు బిగిన్ అవుతాయి కదా, అక్కడి నుంచి ఇంకా చాలా లైమ్ లైట్లోకి రావటం అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే అక్కడి నుంచి మరింత అనుకూలమైన గ్రహస్థితి వీళ్ళకి రావటం అనేది ఉంటుంది. కనుక విద్యార్థులకు కూడా పర్వాలేదు. వ్యాపారస్తులకైతే కనుక ప్రజల నిత్యావసరాలతో ఉన్న వాళ్ళకైతే కనుక మరింత మేలు జరగటం, అంటే పప్పు దినుసులు అంటే కిరాణా సామాన్లు, పాలకు సంబంధించినవి, నీళ్ళకి సంబంధించినవి, ఇలా ప్రజలకి నిత్యావసరాలుగా ఉన్నవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకైతే కనుక మరిన్ని మంచి ఫలితాలు పొందటం అనేది అయితే ఉంటుంది. కనుక వ్యాపారస్తులకు కూడా పర్వాలేదు. సో రాజకీయ రంగం వారికి కూడా ఈ నెల అనుకూలంగానే ఉంటుంది. కనుక వారు కూడా భయపడాల్సింది బెంగపడాల్సింది అయితే ఏమీ లేదు.
గురువుగారు, మరి వీరు చూసుకున్నట్టయితే గనక కర్కాటక రాశి వారు మే నెలలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
తప్పకుండా. అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళకంటే మనం ఇందాక చెప్పుకున్నాం, ఏదైనప్పటికీ కూడా ఈ మాట తీరు కానీ వాటి వల్లే కొంతవరకు ఇబ్బంది ఉంది.
అవును, కాస్త ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
కనుక మెయిన్ దానికి మనం కనుక ఆలోచించినట్టయితే కనుక వీళ్ళకి సంబంధించిన కారకుడు దానికి సంబంధించిన వాడు బుధుడు అవుతాడు కనుక వీళ్ళు ఈ నెలంతా కూడా ఎక్కువగా వినాయకుడికి సంబంధించిన పూజలు చేసుకున్నట్టయితే కనుక మరిన్ని మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. ముఖ్యంగా మంగళవారాలు బుధవారాలు రెండు కూడా వినాయకుడికి ఇష్టమైన రోజులే. కానీ వీళ్ళు మాత్రం బుధవారం బుధవారం కనీసం అంటే ప్రతిరోజు కూడా వినాయకుడికి సంబంధించిన ఏదైనా చదువుకుంటే మంచిదే. ఒకవేళ అలా చదువుకోలేకపోయినా కనీసం బుధవారాలు బుధవారాలు కూడా, అంటే మే నెలలో వచ్చే బుధవారాలన్నీ కూడా మనం కొద్దిగా వినాయకుడికి సంబంధించిన గుళ్ళకి వెళ్తూ ఉండటం, లేదా వినాయకుడికి సంబంధించినవి ఏమైనా చదువుకుంటూ ఉండటం, అలాంటివి చేస్తే కనుక తప్పకుండా మంచి ఫలితాలు రావటానికైతే ఉంటుంది. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇలాగ ఏదైనా సరే మనం దేవుడితో సంబంధం లేకుండా ఏదైనా ఒకసారి ఒక్కొక్కసారి రెమెడీలు చెప్తూ ఉంటాం కదా, అలా చెప్పినప్పుడు ప్రతి బుధవారం కూడా ఈ ప్రతి బుధవారం కూడా ఏం చేయాలి అంటే కనుక పట్టికతో పళ్ళు తోమాలి.
అవును, స్విచ్ బోర్డ్స్.
అంటే ఫస్ట్ మనం బ్రష్ చేసే ముందు పాత రోజుల్లో మన వాళ్ళు పూర్వం వాళ్ళైతే కనుక పటికతో పళ్ళు తోమేవాళ్ళు. సో ఆ పటికతో ముందు పళ్ళు తోమి ఆ తర్వాత మీకు ఇష్టమైన రీతిలో మీ బ్రష్ మామూలుగా మీరు చేసుకోవటమే. సో అలా ఒక ఐదు బుధ ఎన్ని బుధవారాలు వస్తే మేలు అన్ని బుధవారాలు. సో ఆ రకంగా చేసినట్టయితే కనుక తప్పకుండా మనకి మిగతా అంశాల్లో కూడా మంచి జరగటం అనేది అయితే ఉంటుంది. ఇక ఏదైనప్పటికీ కూడా స్విచ్ వర్డ్గా చెప్పుకోవాలి అనుకుంటే కనుక golden words, golden words. So golden words ఇది వాళ్ళ చేతనైన సార్లు అనుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే మే నెలలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా స్విచ్ వర్డ్స్ అండ్ దాంతో పాటుగా పట్టికతో యూజ్ చేయాల్సిన ఈ రెమెడీ అనేది కూడా చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.